సిటీ న్యూస్ స్వాగతం స్వాగతం ఈనాటి వార్తా విశేషాలు సౌత్ సెంట్రల్ రైల్వే గుంటూరు నుండి వరకు నిర్వహిస్తున్నట్లు డిఆర్ఎం రామకృష్ణ వెల్లడించారు ఈ మేరకు పట్టాపురంలోని క్యాంప్ కార్యాలయంలో పోటీలకు సంబంధించిన బ్రోచర్లను డిఆర్ఎం ఆవిష్కరించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలతో వాటి గుర్తింపు పొందిన ప్రైవేట్ సంస్థల ఉద్యోగులను పోటీల్లో పాల్గొనేందుకు అర్హులన చెప్పారు క్రికెట్ వాలీబాల్ బాస్కెట్ బాల్ బ్యాడ్మింటన్ అంశాల్లో పోటీలు జరుగుతాయని అన్నారు నల్లపాడు క్రికెట్ గ్రౌండ్స్ లో క్రికెట్ డిఆర్ఎం ఆఫీస్ లో మిగతా క్రీడా అంశాలు జరుగుతాయి చెప్పారు ఉద్యోగులకు క్రీడా స్ఫూర్తిని పెంచడంతో పాటు నాయకత్వ లక్షణాలు పెంపొందించే అవకాశం ఉంటుందని ఆయన వెల్లడించారు So, I am uh, extremely uh, pleased to announce uh, the second edition of uh, DRM Cup. డిఆర్ఎం కప్ అనేది లాస్ట్ ఇయర్ కూడా జరిగింది దిస్ ఇస్ ఎ స్పోర్ట్స్ ఈవెంట్ లాస్ట్ ఇయర్ ఇదే మంత్లో జరగడము అండ్ దానికి మంచి రెస్పాన్స్ రావడము ప్యాటర్ ఇవ్వడము జరిగింది అండ్ ఈసారి సెకండ్ ఎడిషన్ ఆఫ్ డిఆర్ఎం కప్ జరిపిస్తున్నాం సో దిస్ ఇస్ ఎ వెరీ మచ్ కోవిటెడ్ ఈవెంట్ అనమాట ఎందుకంటే ఇది ఓన్లీ రైల్వేస్ కి సంబంధించినవి కాదు రైల్వేస్ తోటి రైల్వేస్ తోటి ఎవరైతే ఆర్గనైజేషన్స్ ప్రైవేట్ పెట్టుకొని పెట్టుకుని వరకు ఉంటున్నారో వాళ్ళందరూ కూడా రీచింగ్ అవుట్ అండ్ ది ఆర్ పార్టిసిపేటింగ్ ఇన్ లార్జ్ మెంబర్స్ ఇప్పుడు ఈ పార్టిసిపేషన్ కూడా ఎంత పాజిటివ్ గా ఉందంటే అరౌండ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఇంక ఈ టూ వీకెండ్స్ లో జరుగుతాయి సో ఇట్ ఈ స్టార్టింగ్ ఫ్రమ్ ట్వంటీ సెకండ్ ఫోర్త్ సో దెన్ అగైన్ ఫాలో బై ఫాలోడ్ ఇన్ ఫాల నెక్స్ట్ వీక్ ట్వంటీ నైన్త్ నవంబర్ నుంచి ఫస్ట్ డిసెంబర్ వరకు సో వీఆర్ గోయింగ్ టు హ్యావ్ ది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ డిసెంబర్ సో ది Uh, this this prices price. also the prices also are very um, mm -hmm. you know the very tempting the uh, prices uh, the winners uh, will get seventy five thousand rupees there is a c cash uh, price of seventy five thousand for winners and uh, runners uh, fifty thousand. Uh, mm -hmm. uh, mm -hmm. so now for basketball uh, tournament, good, uh, mm -hmm. the first prize is ten thousand rupees, uh, second prize mm -hmm. uh, seven thousand, uh, and the third prize is five thousand. And uh, for volleyball. ఫస్ట్ ప్రైజ్ ఫిఫ్టీన్ థౌసండ్ సెకండ్ ప్రైజ్ సెవెన్ థౌసండ్ థర్డ్ ప్రైజ్ త్రీ థౌజండ్ దీని కూడా ఎంట్రీ ఫీ అనేది థౌసండ్ రూపీస్ టీమ్ ఇందాక చెప్పింది నేను టెన్ థౌసండ్ అండి దట్ ఈస్ ఫర్ క్రికెట్ సో బాస్కెట్ బాల్ కి ఇట్ ఈర్ బికాస్ ఈ ఆర్ ఆర్గనైజింగ్ వాంట్ ఎంకరేజ్ బాల్ టీమ్స్ టు పార్టిసిపేట్ అలాగే ఫస్ట్ అనేది ఫిఫ్టీన్ థౌసండ్ థౌసండ్ రూపీస్ రూపీస్ సెకండ్ సెవెన్ థర్డ్ త్రీ కూడా ఎంట్రీ ఫీ రూపీస్ పర్ టీమ్ టోర్నమెంట్ డేట్స్ ఫర్ బ్యాడ్మింటే నోటింగ్ ఇది నవంబర్ ట్వంటీ సెకండ్ ట్వంటీ తమ్మిలింగ్ మాస్కెట్ మాస్కెట్ ఇస్ కలివి కూడా అవైలబుల్ ఇన్ అబ్ జంగల్ నేటివ్ టు నల్లమల ఫారెస్ట్ వేర్ గుంటూరు డివిజన్ జ్యూస్ డిక్సన్ లైస్ అబో ప్యారల్ టు దట్ కలివి కోడికి వెజిటేషన్ థ్రెడ్స్ కోచింగ్ హంటింగ్ థ్రెడ్స్ ఉన్నాయి సో స్పోర్ట్స్ అంబాడీస్ నేచురల్ స్టైల్ ఆఫ్ ఫ్రెండ్షిప్ ఆల్సో సో అందుకని వీ హ్రాస్ హాస్ అవర్ మాస్కెట్ దిస్ ఈస్ ఐయుఎన్ ఇంటర్నేషనల్ యూనియన్ ఫర్ కన్సర్వేషన్ ఆఫ్ నేచర్ రికగ్నైజ్డ్ రెడ్ బుక్ లో దిస్ బర్డ్ హెజ్ బీన్ రికగ్నైజ్డ్ క్రిటికలీ ఎండేంజర్డ్ ఇన్ఫాక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హెస్ రిలీజ్డ్ ఆన్ పోస్టల్ మ్యాప్ ఇన్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఆన్ దిస్ కల్వికోట్ దట్ ఈస్ జత ఆల్సో అడిషనల్ ఫండ్స్ ఫార్ గివెన్ టు బోత్ ఏపీ స్టేట్ గవర్నమెంట్ అండ్ ఆల్సో అదర్ గవర్నమెంట్స్ ఫార్ ఇట్స్ రీహాబిలిటేషన్ పర్పస్ సో వి హ్ డిక్లైర్డ్ మాస్కెట్ ప్రముఖంగారు వజ్రాధరణం లో ఒకటైన మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ ప్రత్యేకమైన కొత్త సేకరణకు సంబంధించినటువంటి స్వర్ణాకృతి ప్రదర్శనను ప్రారంభించింది లక్ష్మీపురంలోని మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ షోరూమ్ లో జరిగిన ఈ స్వర్ణాకృతి ప్రదర్శనకు ముఖ్య అతిథిగా ప్రముఖ ఆస్థమాలజిస్ట్ డాక్టర్ సుధా మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ ప్రత్యేకత కస్టమర్లైన కుమారి గీతాంజలి కుమారి చంద్రకళ కుమారి ప్రీతి హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అద్భుతమైన డిజైన్లతో ఆకట్టుకునే మోడల్స్ తో మల్బార్ గోల్డ్ డైమండ్స్ జ్యువెలరీ అందిస్తున్న సేవలను అభినందించారు షోరూం మార్కెటింగ్ మేనేజర్ గోపి మాట్లాడుతూ సమకాలీన డిజైనర్ తో హస్తకళ నైపుణ్యం కలిగిన వారు తయారు చేసిన బంగారు ఆభరణాలు స్వర్ణకృతి రూపంలో ప్రదర్శించడం జరిగిందని వివరించారు జ్యువెలరీ రంగంలోని అత్యుత్తమ స్థాయిలో తమను ఆదరిస్తున్న కస్టమర్లకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు Terima <coughs> <laughs> <coughs> <coughs> ডা ఈ రోజు స్వర్ణకృతి స్పెషల్ హ్యాండ్ మేడ్ జ్యువెలరీ అనేది మలబార్ వాళ్ళు లాంచ్ చేశారు చాలా బాగుంది నేను వచ్చి చూశాను చాలా కలెక్షన్ చాలా బాగుంది అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి తప్పకుండా మీకు ప్రొడ జ్యువెల్స్ అనేవి నచ్చుతాయి నేను మలబార్కి చాలా ఫ్రీక్వెంట్ కస్టమర్ని నాకు వీళ్ళు మోడల్స్ అన్ని నచ్చుతాయి యాజ్ కంపేర్ టు అదర్ అదర్ గోల్డ్ షాప్స్ మీకు మోడల్స్ అనేవి ఖచ్చితంగా మా ఫ్యామిలీ ఎక్కువ మల్బాలో షాపింగ్ చేస్తూ ఉంటారు మోస్ట్లీ డైమండ్స్ రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేశారు మాకు వైడ్ వెరైటీ అండ్ కలెక్షన్ మాకు బాగా అట్రాక్ట్ చేస్తుంది అన్ని ఐటమ్స్ బాగుంటాయి ఎస్పెషలీ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి అందరూ ఎక్కువ ప్రిఫర్ చేసేది హారాలు నెక్లెస్ సో అది బాగా అట్రాక్ట్ చేస్తుంది గుంటూరు బ్రాంచ్ మలబార్కులు అండ్ ఎమ్మెల్స్ ఈరోజు స్వర్ణకృతి అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరుగుతుంది స్వర్ణకృతి అంటే మనకి చాలా రకాల డిజైన్స్ మనం ఎవరీ ఎవ్రీ ఇయర్ స్టార్ట్ చేస్తుంటాం సో ఈ ఇయర్ కొత్తగా స్వర్ణకృతి అంటే భారతదేశంలో ప్రాచీన మరియు సాంస్కృతిక సంప్రదాయాలను గుర్తించే విధంగా మన ప్రోడక్ట్స్ అనేది రెడీ చేయడం జరుగుతుంది ఈ ప్రోడక్ట్ని గుంటూరు స్టోర్లో ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది ఈ ప్రోడక్ట్ కంప్లీట్గా హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ అనమాట సో ఇప్పుడున్న ప్రపంచంలో ఏంటంటే హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ అనేది ఎక్కువ కాలం మన్నికి ఉండాలి నాణ్యత ఉండాలనే కాన్సెప్ట్ మలబార్ స్వర్ణకృతైన ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది మలబార్ కేవలం ఈ ప్రోడక్ట్ లాంచ్ అనే కాకుండా కస్టమర్కి ఈ ప్రోడక్ట్తో పాటు టెన్ ప్రామిసెస్ ఇవ్వడం జరుగుతుంది అంటే ఒక ప్రైస్ ట్యాగ్ చూసినట్లయితే ఏ ప్రోడక్ట్ చూసినా కానీ ఆ ప్రోడక్ట్ ప్రతి ఒక్క కస్టమర్కి అర్థమయ్యే విధంగా దాని మీద మెట్ వెయిట్ గోల్డ్ వెయిట్ అలాగే ఎంత వాల్యుయేషన్ పెడుతుంది ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ అనేది దాంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది దానితో పాటు లైఫ్ లాంగ్ సర్వీస్ ఫ్రీ ప్రోడక్ట్ ఒకసారి పర్చేజ్ చేస్తే మలబార్లో లాంగ్ సర్వీస్ అయిన ప్రోడక్ట్ కూడా మనకు ఒక ప్రామిస్ ఉంది అలాగనే మనకి డిసెంబర్ ఎయిట్ వరకు ఇప్పుడు వివాహాది శుభకార్యాలు పర్చేజ్ చేసే వాళ్ళకి అంటే ఎయిటీన్ సీజన్ కాబట్టి మీరు గోల్డ్ పర్చేజ్ చేసినట్లయితే గోల్డ్ వాల్యుడేషన్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తరుగునీ మనం డిస్కౌంట్ చేస్తున్నాము ప్రీషియస్ స్టోన్స్ రూబీ ఎంబ్రాయిడ్ కానీ పర్చేజ్ చేసి పెడితే వాల్యుడేషన్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ ఇవ్వడం దొరుకుతుంది అలాగే డైమండ్స్ కానీ పర్చేజ్ చేసినట్లయితే అప్ టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది సో ఈ యొక్క అవకాశాన్ని గుంటూరు గానీ పక్కన గుంటూరు చంద్రమౌళి నగర్ నాలుగు బై ఒకటవ లైన్ నందు అభ్యుదయ ఓవర్సీస్ కార్యాలయాన్ని నూతనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారికి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ మనకంటే మాట్లాడుతూ విదేశీ వెళ్లి చదువుకునే విద్యార్థులకు మరియు జాబ్ చేయాలని విద్యార్థులకు ఇది గొప్ప అవకాశం అని జర్మనీ ఆస్ట్రేలియా అమెరికా వెళ్లాలని సంప్రదించవచ్చని ఈ అవకాశాన్ని విద్యార్థులు అందరూ ఉపయోగించుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు ఆఫీస్ లోపలింగ్ చేసుకోవడం జరిగింది విదేశాలకు వెళ్లే పిల్లలందరూ ఇది ఒక ఆశా జ్యోతి లాగా కనిపిస్తూ ఉంది ప్రధానంగా జర్మనీ వేస్ట్గా వీరు విదేశాలకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు అటు జాబ్స్ కోసం అదే విధంగా ఇటు జాబ్ సీకింగ్ కోసం కూడా వీరు పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సో వెంకటేష్ గారికి అండ్ మరియు వారి బ్రదర్ మణికంఠ గారికి ఇద్దరికి కూడా శుభాకాంక్షలు ఈ రోజు మార్కెట్ లో ఓవర్సీస్ మీద ఉన్న రకరకాల అపోహల్ని తీర్చేసి ట్రస్ట్ వర్తీగా పిల్లల ఆశనికి వీళ్ళు ఇంకొంచెం మొత్తం పోస్తూ వారిని విదేశాలకు పంపించి వారి బంగారు భవిష్యత్తుకి వీరి పాత్రధారులు అవ్వాలని కోరుకుంటూ మీ పేరెంట్స్ కి అదే విధంగా మీరు అమ్మ మా తాతయ్యకి కూడా శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను మీరు ఇచ్చేసి శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకి కూడా ధన్యవాదాలు అండి నంటర్ గుడ్ మార్నింగ్ నేను అభ్యూస్ అయ్యో ఓఫీస్ అండి మాట్లాడుతున్నాను మా మాది వచ్చేసి బేసిక్గా జర్మనీ ఎక్కువ చేస్తుంటాము ఫ్రాన్స్ ఫర్ జాబ్ సీకింగ్ రన్నింగ్ మీరు అంటే అప్లోడ్ అప్రూడ్ అవ్వాలనుకుంటున్నాను ఏదైనా సరే ఫర్ ఎవ్రీ కంట్రీ చేస్తాను జర్మనీ అనేది ఎందుకు నేను ప్రిఫర్ చేయగలను అంటే ఇంట్లో సిచువేషన్లో సార్ బెస్ట్ మిగతా యూకే అండ్ కంపేర్ టు యూకే కానీ యుఎస్ఏ కానీ కెనడా కానీ పోల్చుకుంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఫర్ మెకానికల్ స్టూడెంట్స్ కానీ సివిల్ ఇంజనీర్ స్టూడెంట్స్ త్రింగ్లీష్ స్టూడెంట్స్ ఎవరైనా సరే దీనికి ఈజీగా ఉంటుంది జర్మనీ అవ్వడానికి ప్రాసెస్ హార్డ్గా ఉండొచ్చు కాకపోతే జర్మనీ అనేది లైఫ్ టైం సెటిల్ సెటిల్ అయిపోతారు ఇక్కడ వన్స్ వెళ్ళారంటే మనం మన దగ్గర నుంచి మీరు వన్స్ కన్సల్ట్ అయ్యారంటే ఫ్రమ్ ద లోన్స్ గురించి కానీ ప్రాసెస్ స్టార్టింగ్ గురించి కానీ లోన్స్ ఎవరింగ్ మొత్తం ఫ్లైట్ ఎక్కేదాకా మొత్తం మనం చూసుకుంటాం ఇంకా మనం ప్లస్ పాయింట్ ఏంటంటే మనసు మన కన్సల్టెన్సీ నుంచి మన దగ్గర నుంచి వెళ్తుంటే కొంతమంది స్టూడెంట్స్ కూడా వాళ్ళ మార్క్స్ మార్క్ నుంచి మనం ఈజీగా వాళ్ళకి ఫ్లైట్ టికెట్స్ కూడా ఫ్రీగా అరేంజ్ చేస్తూ జరుగుతుంది ఈ అవకాశాన్ని అందరూ స్టూడెంట్స్ అని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము అలాగే మా ఓపెనింగ్ కి మాధవి గారిని చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది ఇంకా తదుపరి రావాల్సిన వాళ్ళు ఉన్నారు సో వాళ్ళు కూడా చూసుకొని టైం చూసుకొని వస్తూ ఉన్నారు దాన్ని బట్టి మనం మళ్ళీ మీడియా ముందుకు రావడం జరుగుతుంది పెరుకొడిపాడు మండలంలోని పాటిబండ్ల గ్రామం విచారణలో పునీత ఆంతని వారి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి గత తొమ్మిది వారాల నుండి వేడుకలు నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా చివరి మంగళవారం రోజున నిర్వహించిన కార్యక్రమానికి స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు కార్యక్రమంలో విచారణ గురువులు చిన్న జుదయరాజ్ ప్రముఖ గాయకులు ఫాదర్ లామ్ జయరాజ్ విచారణ గ్రామ విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మా మహిమను ఏ మాత్రము అధికం చేయకున్నాను మా ప్రభులో వృద్ధి చెందుటకు మాకు ఎక్కువగా సహాయపడుచుమని కావునలోనూ తూతల గాయక బృందో ఏమై మహిమను పంచాయతీ కార్మికులు రెండు నెలల జీతాలు బకాయిలు వెంటనే చెల్లించాలని సిఐటియు ఏఐటియుసి ఆధ్వర్యంలో నగర పంచాయతీ కార్యాలయం ముందు కార్మికులు ధర్నా నిర్వహించారు కార్మికులకు రెండు నెలల నుండి జీతాలు లేక అర్ధ కిళ్ళతో జీవిస్తున్నారని ఇంటి సరుకులు అప్పులు ఇచ్చిన దుకాణదారులు బాకీలు చెల్లించమని నిర్దేశిస్తున్నారని సిఐటియు మండల అధ్యక్షులు మత్తా వెంకటేశ్వరరావు అన్నారు ధర్నాకు సిపిఎం పార్టీ మండల కాన్వనియర్ పి పాండురంగారావు సంఘీభావం తెలియజేశారు అనంతరం నగర పంచాయతీ కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు 你们看到你们的。 నగర పంచాయతీలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులకు సెప్టెంబర్ అక్టోబర్ మాసాలకు సంబంధించి రెండు బకాయి వేతనాలు ఉన్నాయి అవి తక్షణం బకాయి వేతనాలు విడుదల చేయాలి అలాగే ఈ యొక్క ట్రేడ్ యూనియన్ల ఉద్యమ ఫలితంగా పారిశుద్ధ్య కార్మికులకి ఇరవై ఒక్క వేలు చేస్తూ జీవో నెంబర్ ముప్పై మూడు విడుదల చేశారు ఆ యొక్క జీవో నెంబర్ ప్రకారం ఇరవై వేల రూపాయల వేతనం ఇవ్వాల్సి ఉంది కానీ అది చింతలపూడి నగర పంచాయతీలో అమలు కావడం లేదు తక్షణం మీరు కూడా ఇరవై ఒక రూపాయల వేతనం అలాగే ఈ యొక్క చింతలపూడి నగర పంచాయతీ ఏర్పడి నాలుగు సంవత్సరాలు కావలసింది ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వేరియన్స్ కూడా విడుదల చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం ఈరోజు మున్సిపల్ వర్కర్స్ ఆధ్వర్యంలో చింతలమూడి నగర పంచాయతీ ఏర్పడిన తర్వాత ఇప్పుడు వారికి జీతాలు పెంచిన బా దాఖలాలు లేవు అలాగే ఇక ఏబిసి తన్నాల ఫలితంగా కొంత మేరకు జీతాలు పెంచారు కనీస వ్యాధులు ఒకవేళ ఇవ్వాలని చెప్పేసి మేము ఫస్ట్ ఫస్ట్ నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాము

కార్మిక వర్గం మీద బాగా ఒత్తిడి పెరిగిపోతూ ఉంది పని గంటలు పెరుగుతూ ఉన్నాయి దాంతోపాటుగా ఇవ్వాల్సినటువంటి వేతనాలు సకాలంగా చెల్లించకపోవడం కనీస వేతనాలు ఇవ్వకపోవడం వాళ్ళని అభదరి చేయడం జరుగుతూ ఉంది సిపిఎం పార్టీగా విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కార్మికులకి సకాలంలో జీతాలు చెల్లించాలని వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని రకాల గొలవ పకాలు చెల్లించాలని వాళ్ళకి కావాల్సినటువంటి బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురపాలెం గ్రామం సావరపాలెం సాగర్ కట్టుపై నివసిస్తున్న ఎస్టీ అనాది కుటుంబాలకు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నాయకులు దేవరకొండ రాము జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా దుప్పట్లను పంపిణీ చేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జే వెంకట మురళి మాట్లాడుతూ ఎస్టీ అనాది గిరిజన కుటుంబాలకు ప్రతి నెల మూడవ శుక్రవారం రోజున గిరిజన గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది అదే విధంగా వీరికి పక్కా గృహాలు వీధి దీపాలు త్రాగునీటి వంటి సౌకర్యాలు కూడా కల్పిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో చీరాల தசசீல் டிஎம் ஒன்று మూడు సంవత్సరాలు అండి మేడం వచ్చే వరకు తిరుపతి పిల్లలు పెట్టి పిల్లలు ఇక్కడ ఉంటారు ఇక్కడ మాకు అవకాశం కలిగి ముప్పై సంవత్సరాల నుంచి కావాలి వాళ్ళకి మీరు ఏదన్నా కట్టండి माल के बहुत सारे सामान यहां पर मिल जाता है बाबू जी की वजह से येड़ा है इधर ना लोग सामने आए तो हम नहीं आ रहे हैं नहीं గౌరవ కలెక్టర్ గారు శ్రీ ఏ వెంకటమౌరళి గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉన్నారు ఈ హౌస్ ఎప్పుడైతే ఏర్పాటు చేస్తారో ఆటోమేటిక్ గా రోడ్లు గానీ డ్రైనేజ్ గాని కరెంట్ కానీ సమస్తం ఏర్పడుతుంది ఒక మెడికల్ చిన్న క్యాంప్ గాని పిల్లలు చదువుకునే గురులక్ష్మి ద్వారా అనేకమైనటువంటి మెథడాలజీ పద్ధతుల ద్వారా వాళ్ళందరినీ కూడా ఈ సేవలోకి నిమగ్నం చేసేటువంటి పరిస్థితిని మనం చేస్తూ ఉంటాం ఆ రకంగా చేసే క్రమంలోనే ఇటీవల మరొక నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి మీ గ్రామానికి వచ్చి చూసినట్టయితే మీరు ఎంతటి ఇబ్బందుల్లో ఉన్నారనేది ప్రత్యక్షంగా కళ్ళ కట్టినట్టుగా కనపడతా ఉంది మరి ఇలాంటి ఇబ్బందులు ఉండి కూడా ఏమో అని చెప్పి ప్రత్యేకంగా ఒక రోజు మీకోసం పెడితే బాగుంటుందని ఆలోచన చేసి ప్రతి నెలలో నాలుగో శుక్రవారం రోజున తప్పనిసరిగా కేవలం గిరిజనుల యొక్క గ్రీవెన్సెస్ మాత్రమే సేకరించడం కోసం మనము ఒక గ్రీవెన్స్ డే సంఘటితంగా సాధించుకునే పరిస్థితి ఉంటుంది ట్రైబల్ వారి బలహీనత వల్ల ఆర్థిక పరిస్థితి పేదరికం వల్ల సంఘటితం కాలేకపోవడం వల్ల రాజకీయంగా అంత చైతన్యం కాకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళ హక్కుల్ని సాధించుకోలేక వాళ్లకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సదుపాయాలను కూడా కల్పించుకోలేక ఇబ్బందుల్లో ఉంటారనే విషయం అందరికీ తెలిసిందే సో ఆ క్రమంలోనే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి మనం జిల్లా కలెక్టర్గా వచ్చినప్పటి నుంచి కూడా నిర్ణయం చేసుకొని మనము వాళ్ళని ప్రత్యేకంగా ఒక చేయూతనివ్వాలి అనే ఆలోచనతో ముందుకెళ్ళడం గిరిజన యానాది కులంకు చెందిన వారు ఈబురపాలెం పంచాయతీ సోవర్పాలెం గేటు రైల్వే గేటు వద్ద సాగర్గుట్ట పుట్ట వద్ద వీళ్ళు ఎప్పటి నుంచో జీవిస్తున్నారు ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళకి వసతి లేదు అంటే ఇంటి ఉండటానికి ఇల్లు లేవు వర్షం వస్తే వానకి తడవాలి మామూలుగా ఎండ వస్తే ఎండాలి తినే ఆహారం కూడా చాలా కష్టంగా ఉంటుంది వీళ్ళకి ఎక్కడన్నా చీలల్లోకి వెళ్ళి పనులు చేసుకుంటా ఉంటారు లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఇళ్ళల్లోకి వెళ్ళి పాచి పనులు చేసుకోవటం వీళ్ళ జీవనాధారం ఏదంటే చేపలు పట్టుకోవటం కానీ ఇంకా ఎవరైనా పిలిస్తే వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళ వరకు చేసుకుంటూ ఉంటారు ఇలాంటి వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎంతో సహాయం చేయాలని మేము బాబా ఎస్టీ కమిషన్ విజయవాడ వాళ్ళకి కూడా తెలియపరిచాం అప్పట్లో ఉన్న గవర్నమెంట్కి తెలియపరచాము రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలియపరిచాము తర్వాత ఇప్పుడున్న బాపట్ల జిల్లా ఉన్న కలెక్టర్ వారికి మురళి గారి గారికి ఐపిఎస్ వారికి మేము తెలియపరిచింది ఏంటంటే సార్ ఒక్కసారి వాళ్ళ జీవిత చరిత్ర వార్డ్ ఆఫీసర్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం నమస్కారం